హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మార్నింగ్ కర్రీ వండలేదు, అందుకే వీడియో పోస్ట్ చేయలేదు. ఇక ఇప్పుడు వండుతున్నా ఇప్పుడు వండుతున్నాను. ఆల్రెడీ నేను ఏ కర్రీ చేసినా కూడా సింపుల్గా చేయడా చేసేటట్టు చూస్తాను. ఎందుకంటే బ్యాచిలర్స్ అయినా చిన్నపిల్లలైనా ఎవరైనా వండుకునేటట్టు చూపిస్తాను. ఇది హాఫ్ కేజీ చికెను, ఇదేమో పావు కేజీ టమాటాలు, పావు కేజీ సగం ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు. స్పైసీ అయితే ఫైవ్ వేసుకోండి. అండ్ ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కలిపాను, కట్టర్లో వేసేసాను. ఇది అల్లం వెల్లుల్లిపాయ కలిపింది, టమాటా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసేస్తున్నా. దగ్గరికి రా కనిపిస్తుంది. ఒక అర స్పూను పసుపు, ఒక అర స్పూను సాల్టు, రెండు స్పూన్ల కారం, రుచికి తగినంత ఆయిల్. లేదు మీకు తెలియాలి అనుకుంటే ది బౌల్లో ఒక పావు వంతు ఆయిల్ మీకు తెలియటానికి చూపిస్తా. పావు వంతు ఆయిల్ వేసేసి, వీలైతే టైం ఉంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ముక్కకి ఉప్పు కారం మసాలా అంతా పట్టేసిద్ది. లేదు అనుకుంటే ఇలా పొయ్యి మీద పెట్టేయచ్చు. కలిపేసాను, ఇంకోటి పొయ్యి మీద పెట్టేస్తా చూడండి. పొయ్యి మీద పెట్టేసా. కరెక్ట్ టెన్ మినిట్స్ తర్వాత చూద్దాం ఒకసారి ఎలా వాటర్ వస్తుంది, ఎలా ఆయిల్ పైకి తేలిద్ది అనేది. ఒక్క పది నిమిషాలు వెయిట్ చేయండి. ఇదిగోండి పది నిమిషాల్లో చూడండి ఎలా ఉడుకుతుందో. ఎలాగో టమాటాలో వాటర్ ఉంటాయి కాబట్టి వాటర్ ఇంకా వేయ అవసరం లేదు. లేదు గ్రేవీ కనుక్కో కావాలి అనుకున్న వాళ్ళైతే ఒక పావు లీటర్ వాటర్ పోయింది, ఒక గ్లాసు వాటరు. మాకైతే అవసరం లేదు. ఎంత గ్రేవీ వచ్చేసిందో చూడండి. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ నేను మా ఇంట్లో తయారు చేసింది ఉంటుంది కదా పౌడరు, ఆ పౌడర్ ఒక స్పూన్ ఉన్నది వేస్తున్నా. ఫుల్గా అయితే స్పూన్ సరిపోద్ది స్పూను. దీంట్లో ఈ వెల్లుల్లిపాయ వేసి కొట్టి కొత్తిమీర వేస్తా ఫైనల్ టచ్గా. వెయిట్ ఒక ఫైవ్ మినిట్స్. చిన్న టిప్ చెప్తాను. వెల్లుల్లిపాయ వేసి గరం మసాలా నూరాను కదా ఇంట్లో చేసుకుంది, దాంతోపాటు కొత్తిమీర ఫ్లేవర్ బాగా తెలియాలనుకోండి. ఇది ఆల్రెడీ పొద్దున వాష్ చేసుకొని పెట్టాను, క్లీన్ చేసుకొని. ఇలా దంచేయడం వల్ల ఫ్లేవర్ కర్రీ పట్టేసిద్ది. ఇంకా మనం లీవ్స్ ఎవరన్నా తిన్న వాళ్ళు తీసేసినా పెద్ద ప్రాబ్లం ఉండదు. దంచుకున్నాం కదా, దీన్ని మాత్రం ఖచ్చితంగా మూత వేసి ఉంచండి, లేదంటే ఫ్లేవర్ పోయిద్ది. చేసిన కంటిన్యూ వీడియో. ఆల్రెడీ కొత్తిమీర, వెల్లుల్లిపాయి, మా ఇంట్లో చేసిన గరం మసాలా ఇది మిక్స్ చేశాను. చూపించు చికెన్ కర్రీ అంటే ఆవిరి పడకుండా ఫోన్కి చూపించు. ఈ పేస్ట్ని వేసేస్తున్నా. పది నిమిషాల్లో కూర రెడీ అయ్యేటప్పుడు ఇది వేయాలి. Already seventy five percent curry ready అయిపోయింది. ఈ మసాలాలో ఏంటంటే ముక్క ఉడికితే బాగుంటుంది, కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా క్లియర్గా కనిపించింది. ఇంకా పది నిమిషాల్లో మూత పెట్టేద్దాం. ఆల్రెడీ ఉప్పు కారం అంతా సరిపోయింది, నేను చెక్ చేశాను. మూత పెట్టేస్తే పది నిమిషాల తర్వాత ఆయిల్ తేలిద్ది, అయితే కూర రెడీ అయిపోయినట్టే. చూడండి కూర ఆయిల్ తేలింది పైకి, కూర రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ చాలా టేస్ట్గా ఉండదు. ఒక్కసారి నా మాట నమ్మి జెన్యున్గా ట్రై చేయండి. Have nice day, bye అందరికీ, గుడ్ నైట్ టు ఆల్.